అంబ వందనం జగదాంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. అంబ వందనం జగదాంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. వేదములను కన్న తల్లి వేల వేల వందనం, వేదములను కన్న తల్లి వేల వేల వందనం. ఆదిలక్ష్మి మమ్ము బ్రోవు అపర్ణ వందనం, ఆదిలక్ష్మి మమ్ము బ్రోవు అపర్ణ వందనం. అంబ వందనం జగదాంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. పారిజాతమును మించు పాదములకు వందనం, పారిజాతమును మించు పాదములకు వందనం. పాలలోచను నిరాణి పార్వతి వందనం, పాలలోచను నిరాణి పార్వతి వందనం. అంబ వందనం జగదాంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. కుండలముల చేత మెరయు కర్ణములకు వందనం, కుండలముల చేత మెరయు కర్ణములకు వందనం. అండజాయాన చాముండి వందనం, అండజాయాన చాముండి వందనం. అంబ వందనం జగదాంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. కంకణముల చేత మెరయు కరములకు వందనం, కంకణముల చేత మెరయు కరములకు వందనం. కాలకంఠురాణి కామాక్షి వందనం, కాలకంఠురాణి కామాక్షి వందనం. వందనం జగదాంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. మణుల చేత మెరయు నీ మకుటమునకు వందనం, మణుల చేత మెరయు నీ మకుటమునకు వందనం. మలయాచలవాసిని మహేషి వందనం, మలయాచలవాసిని మహేషి వందనం. అంబ వందనం జగదాంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. భర్గురాణి వనుచు నిన్ను ప్రణుతి సేతునమ్మ తల్లి, భర్గురాణి వనుచు నిన్ను ప్రణుతి సేతునమ్మ తల్లి. వర్గాపవర్గదా దుర్గ వందనం, వర్గాపవర్గదా దుర్గ వందనం. కనక దుర్గ వందనం, కనక దుర్గ వందనం. వందనం జగదాంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. అంబ వందనం జగదాంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. కంబు కంఠురాణి కళ్యాణి వందనం. కంబు కంఠురాణి కళ్యాణి వందనం. కళ్యాణి వందనం, కళ్యాణి వందనం, కళ్యాణి వందనం.